హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. ఈరోజు వీడియోలో నేను మార్నింగ్ నుంచి చేసిన క్లీనింగ్ సెషన్ అంతా కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో చాలా రోజులు అయిపోయింది. సో డస్టీ డస్టీగా ఉందంతా కూడా, దాని గురించి ఫ్లోర్ అయితే క్లీన్ చేస్తున్నాను. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఫ్లోర్ క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకు తెలియకుండానే ఒక్కొక్కసారి వాళ్ళు ఏమైనా కింద పడినవి నోట్లో పెట్టుకుంటూ ఉంటారు. దానివల్ల ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తూ ఉంటాయి. సో మనం ఎంత కేర్ఫుల్గా పిల్లల్ని చూసుకున్నా కూడా డెఫినెట్గా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. నార్మల్గా ప్రతి ఇంట్లోనూ మెస్ లేకుండా క్లీన్ చేస్తూనే ఉంటాము. కాకపోతే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో డబల్ క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎందుకు ఇలా చెప్తున్నానంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నానండి. నేను చాలా క్లీన్గా ఉంటాను, చాలా మెస్ని క్లీన్ చేస్తూనే ఉంటాను. అయినా కూడా ఒక్కొక్కసారి సిక్ అవుతూనే ఉంటుంది ధృతి కూడా. సో ఈరోజు ప్రతీదీ కూడా క్లీన్ చేశాను. అండ్ ఈరోజు వీడియో ఇంత లేటుగా పోస్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే ధృతి కొంచెం సిక్ అయింది. సో తన సిక్నెస్ వల్ల నేను వీడియోని తొందరగా పోస్ట్ చేయలేకపోయానండి. I hope ఇంత లేటుగా పోస్ట్ చేసినా కూడా నా వీడియోని మీరు యాక్సెప్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంట్లో మెస్ని క్లియర్ చేసిన తర్వాత బయట కూడా క్లీన్ చేసి చక్కగా ముగ్గులు అయితే పెట్టాను. ఇంత వర్క్ని మేనేజ్ చేసుకుంటూ నా వర్క్ని కూడా ఎలా చేశాను, ధృతిని కూడా ఎలా చూసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ధృతి ఎప్పుడైతే కొంచెం రెస్ట్లో అంటే తను పడుకున్నప్పుడు నేను ఈ వర్క్ని అంతా కూడా ఫినిష్ చేసుకుంటాను. తను లేచిన తర్వాత తన్ని ఖచ్చితంగా కేర్ఫుల్గా చూసుకుంటాను. సో రెండు కూడా మేనేజ్ చేస్తూ ఉంటాను. అండ్ ఎప్పుడైనా నేను ఒకటి స్టార్ట్ చేశానంటే డెఫినెట్గా ఆ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకుంటాను, నైట్ అయినా సరే. ఏదైనా ఒక వర్క్ స్టార్ట్ చేశానంటే ఆ వర్క్ని ఆ రోజు ఫినిష్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. కాకపోతే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో డెఫినెట్గా వాళ్ళని చూసుకోవాలి అండ్ వర్క్ని మేనేజ్ చేసుకోవాలి. కాబట్టి రెండు కూడా ఈక్వల్గా ఎలా చేసుకోవాలి అనేది మనం కొంచెం టైంని మేనేజ్ చేసుకుంటూ ఒక షెడ్యూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయాలి. సో ప్రతిదీ క్లీన్ చేశానని చెప్పాను కాబట్టి ప్రతి మనీ ప్లాంట్లోనూ వాటర్ చేంజ్ చేశాను, ఫిష్ ఎక్వేరియంలో వాటర్ చేంజ్ చేశాను అండ్ అన్నీ కూడా క్లియర్ చేసుకున్నాను ఈరోజు. సో ధృతి పడుకున్నంతసేపు కూడా నేను ఈ వర్క్ చేసుకుంటూనే ఉన్నాను. కాకపోతే వీడియో పోస్ట్ చేయడానికి మాత్రం చాలా లేట్ అయిపోయింది. ఎక్కువగా పిల్లలకి ఆయిల్ రాస్తూ ఉంటాం కాబట్టి బెడ్షీట్స్ కూడా ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూనే ఉండాలి. అట్లీస్ట్ ఒక 15 డేస్ are వీలైతే 10 డేస్కైనా సరే హెల్తీగా ఉండాలి, సిక్ అవ్వకుండా ఉండాలి అండ్ వాళ్ళకి ఫ్రెష్ ఫీలింగ్ ఉండాలి అంటే ఇలాంటివి అప్పుడప్పుడు చేస్తూనే ఉండాలి.
కొన్ని క్లోత్స్ కూడా ఫోల్డ్ చేయాల్సినవి ఉన్నాయి. సో అవి కూడా క్లియర్ చేసేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని ఉన్నప్పుడే క్లియర్ చేసుకోవడం చాలా బెటర్. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే వాష్ చేసిన క్లోత్స్ అన్నీ కూడా ఒక చైర్లో వేస్తూ ఉంటారు. ఈరోజు కాకపోతే రేపు మడత పెడదామని అనుకుంటూ ఉంటారు. అవి అలా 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 ఎక్కువైపోతూ ఉంటాయి. చాలామంది దగ్గర ఈ హ్యాబిట్ ఉంటుందండి, డెఫినెట్గా చెప్తున్నాను, నేనైతే చూశాను. ఇలా ఎప్పటికప్పుడు ఫోల్డ్ చేసుకొని మనం క్లియర్ చేసుకుంటే టైం అనేది చాలా సేవ్ అవుతుంది. ఇలాంటి ఆలోచన మంచిదో కాదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నాలా ఎంతమంది ఫాస్ట్ ఫాస్ట్గా మెస్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు లంచ్లోకి అయితే పొటాటో అండ్ బ్రింజల్ కర్రీని చేస్తున్నాను. నార్మల్ రెసిపీయేనండి. ముందుగా ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. తర్వాత పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న బ్రింజాల్ అండ్ పొటాటో పీసెస్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పొటాటో బాగా మగ్గిపోయిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని పచ్చి వాసన పోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. కారం కూడా వేసిన తర్వాత 2 నిమిషాల పాటు మళ్ళీ ఫ్రై చేసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో కొంచెం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. సింపుల్గా అయిపోయే రెసిపీయే. ఈ కర్రీ రైస్లోకి అండ్ చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈరోజు వ్లాగ్ చూసేశారు కదా, ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. అండ్ హౌస్ని ఎప్పుడూ కూడా క్లీన్గా మెస్ లేకుండా క్లియర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ Positivity కూడా అలానే ఉంటుంది మన ఇంట్లో. Thank you so much for watching this video. Please keep supporting.